అందరికీ స్వాగతం. నేను మీ Rayalaseema Weatherman ఖాలిద్ ఖురేషి. రానున్న రెండు రోజుల్లో మనం బంగాళాఖాతంలో ఒక ఉపరితల ఆవర్తనాన్ని చూడబోతున్నాం. దీని కారణంగా రాష్ట్రమంతటా మనం మోస్తారు నుండి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఈ ఉపరితల ఆవర్తన రాయలసీమపై ఎలా ప్రభావం చూడబోతుందో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. So next one week precipitation chart మనం తీసుకున్నట్టయితే ఈ ఉపరితల ఆవర్తన కారణంగా కర్నూలు, నంద్యాల, అనంతపురం, సత్యసాయి, తిరుపతి మరియు చిత్తూరు జిల్లాల్లో మనం మోస్తారు నుండి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. Anantapuram west side, Kurnool west side మరియు సత్యసాయి జిల్లాలో వెస్ట్ సైడ్, కదిరి, కడపలోని ఈస్ట్ సైడ్ ప్రాంతాల్లో మనం తేలికపాటి నుండి మోస్తారు వర్షాలు చూసే అవకాశం ఉంది. ఈ ప్రాంతాల్లో కొన్ని ప్రదేశాల్లో కూడా మనం భారీ వర్షాలు చూడవచ్చు. ఈ ఈ వర్షాలు ముఖ్యంగా పదిహేడవ తేదీ నుంచి ప్రారంభమై ఇరవై ఒక తేదీ వరకు మనకి కొనసాగే అవకాశాలు ఉన్నాయి. ఇరవై ఒకటో తేదీ నుంచి మనకి వర్షాలు తగ్గముఖం పట్టు పట్టనున్నది. ఈ వర్షాలు ముఖ్యంగా సాయంత్రం పూట లేదా రాత్రి పూట మొదలయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. సో మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్టయితే లైక్ బటన్ ప్రెస్ చేయండి.